రామాయణం జరిగింది అనడానికి ఇప్పటికే మన భారతదేశంలో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అవి మనందరికీ తెలిసిన రామసేతు, నీళ్లపై తేలే రాళ్ళు, ఇలాంటివి కాకుండా ప్రసిద్ధి చెందిన ప్రాంతాల పేర్లు కూడా అయోధ్య, హంపి, లేపాక్షి, రామేశ్వరం ఇలాంటి మరెన్నో ప్రాంతాలు కూడా ఉన్నాయి. కానీ శ్రీలంకలో కూడా రామాయణం జరిగింది అని చెప్పడానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అవి మనలో చాలా తక్కువ మందికి తెలుసు. అవేంటంటే రావణుడు వాడిన పుష్పక విమానం నుండి అశోక వాటిక, రావణ గుహ లాంటి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. అవి శ్రీలంక ప్రభుత్వం ఎన్నో పరిశోధనలు చేసి ఆధారాలతో సహా అన్ని బయటకు విడుదల చేసింది. ఆ ఆధారాలు ఏమేంటివో నేను మీకు ఈ వీడియోలో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ప్రతి ఒక్కరూ ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ పూర్తి వీడియో చూడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్లో అయితే science, history, biography, interesting topics, trending topics, God series, cricket, general content ఇలా మరెన్నో టాపిక్స్కి సంబంధించి మన ఛానల్లో వీడియోస్ అనేవి రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని భావిస్తూ మనం ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi everyone, this is G S N SAI and welcome to my channel.
Just like a stranger, so far away from me. You said you're running for me.
Sri Lanka ప్రభుత్వం చూపించిన ఆధారాల్లో మొట్టమొదటిది పుష్పక విమానం. ఈ రావణుడు మరణం తర్వాత సీతారాములను అయోధ్యకు తీసుకొని వెళ్ళడానికి రావణ సోదరుడు అయిన విభీషణుడు పుష్పక విమానాన్ని ఉపయోగించాడు. ఈ పుష్పక విమానాన్ని రావణుడు తన సవతి తల్లి కొడుకు అయిన కుబేరుడిని బెదిరించి మరీ అపహరించాడు. రావణుడి దగ్గర ఇంకా ఇలాంటి విమానాలు ఎన్నో ఉండేవి. అయితే ఈ విమానం ల్యాండ్ అవ్వడానికి ప్రత్యేకంగా ఆరు విమానాశ్రయాలు కూడా ఉండేవి. వాటి ఆనవాళ్లు శ్రీలంకలో ఇప్పటికీ ఉన్నాయని అక్కడి వారు చెబుతారు. రావణుడికి చెందిన ఈ ఆరు ఎయిర్పోర్ట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి ఎయిర్పోర్ట్ శ్రీలంకలోని మహియంగనలో ఉంది. అక్కడి వారు దాన్ని వెరగాం తోట అంటారు. సింహల భాషలో ఈ మాటకు విమానాలు ఆగే స్థలం అని అర్థం. రెండవ ఎయిర్పోర్ట్ హాటాన్ మైదానంలో ఉంది. ఈ ప్రాంతాన్ని తోటు పొలకొంద అని అంటారు. తోటు పొలాల అనే పదానికి అర్థం ప్రయాణంలో ఆగి మరొకరిని కలుసుకునే చోటు. కంద అంటే రాయి అని అర్థం. ఈ తోటు పొలకొంద అనే ప్రాంతం సముద్ర మట్టానికి ఆరు వేల అడుగుల ఎత్తులో ఉన్న రాళ్లతో కూడిన ప్రాంతం. మూడవ ఎయిర్పోర్ట్ దక్షిణ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వసంగోడ. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని శ్రీలంక ప్రభుత్వం ఆర్కియలాజికల్ సైట్గా గుర్తించింది. ఈ ఆర్కియలాజికల్ సైంటిస్టులు ఈ స్థలాన్ని రావణ కాలంలో పుష్పక విమానం ల్యాండ్ అవ్వడానికి అనువైన స్థలంగా ఉండేది అని చెప్తున్నారు. నాలుగవ ఎయిర్పోర్ట్ శ్రీలంకలోని కురునేగలలో ఉంది. ఈ ప్రాంతాన్ని వరియపోలా అని పిలుస్తారు. సింహల భాషలో దీనికి అర్థం విమానం ఆగే చోటు. ఈ వరియపోలాలో రావణుడి మహాయాంత్రిక రథం, నెమలి రథం ల్యాండ్ అయ్యేవి. ఐదవ ఎయిర్పోర్ట్ శ్రీలంకలోని మట్టలిలో ఉంది. ఈ చోటు రావణుడి విమానాల గ్యారేజ్గా వాటిని రిపేర్ చేయడానికి ఉపయోగించేవారు. ఆరవది శ్రీలంకలోని మహియంగన ప్రాంతంలో ఉంది. రావణుడి ఎయిర్పోర్ట్ ఉన్న ప్రాంతాన్ని గురులపోత అంటారు. గురులపోత అంటే అర్థం పక్షి శరీరాల భాగాలు అని. ఈ స్థలం కూడా రావణుడి విమానాలు నిలవడానికి, వాటికి రిపేర్ చేయడానికి ఉపయోగించేవారు. ఇక రామాయణంలో వాల్మీకి మహర్షి రావణుడికి ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన విమానాలు ఉండేవి అని తెలియజేశారు. అలాగే రామాయణం ద్వారా రావణుడికి పుష్పక విమానం మాత్రమే కాకుండా ఎన్నో విమానాలు ఉండేవి అని, రావణుడు వీటి ద్వారా లంకలోనే కాకుండా బయట ప్రాంతాలకు కూడా వెళ్ళేవాడని చెప్పి తెలిసింది. వాల్మీకి మహర్షి రావణుడి దగ్గర విమానాలు ఎంతగా ఉండేవో అని తెలియజేయడానికి అది ఎలా అంటే తెల్లటి మేఘాలతో కప్పిన విష్ణువు యొక్క రాజధానిలా అనేక విమానాలతో శ్రీలంక ప్రకాశిస్తోంది అని చెప్పి వాల్మీకి లంకలోని విమానాల గురించి రామాయణంలోని యుద్ధకాండలో వర్ణించారు. అదలా ఉంటే శ్రీలంక ప్రభుత్వం చూపిస్తున్న రెండవ ఆధారం హనుమంతుని పాదముద్రలు. శ్రీలంకలోని సువారా ఏలియా దేవాలయంలో కొన్ని ఇతర దేవాలయాల్లో పాదముద్రలను పోలిన పెద్ద గుంతలు ఉన్నాయి. హనుమంతుడు లంకలో మొట్టమొదటి అడుగు ఈ ప్రాంతంలోనే వేశాడని చెప్పి ఇక్కడ ప్రజలు విశ్వసిస్తారు. మూడవ ఆధారం సంజీవని పర్వతం. యుద్ధంలో తీవ్రంగా గాయపడిన లక్ష్మణుడిని బ్రతికించడానికి హిమాలయాల్లోని మూలికను తీసుకొని రావడానికి వెళ్ళిన హనుమంతుడికి అక్కడ ఉన్న పర్వతంలో ఏది సంజీవని మూలికో అర్థం కాక ఏం చేయాలో తెలియక దాంతో ఆ పర్వతం మొత్తాన్ని లంకకు తీసుకొని వచ్చాడు. మూలిక దొరికిన తర్వాత ఆ పర్వతాన్ని హనుమంతుడు అక్కడే ఉంచేశాడు. ప్రస్తుతం శ్రీలంకలో ఉన్న ఒక పర్వతాన్ని అక్కడి ప్రజలు అదే సంజీవని పర్వతం అని బలంగా నమ్ముతారు. దానికి కారణం ఆ పర్వతం సంజీవని ఒక్కదానికే కాకుండా మరెన్నో ఔషధ మొక్కలకు నిలయంగా ఉంది. నాలుగవ ఆధారం రావణ గుహ. రామాయణంలోని సుందరకాండలో సీతను చూడడానికి వచ్చిన హనుమంతుడు లంకా దహనం చేసి వెళ్ళాడు. ఆ తర్వాత హనుమంతుడు మళ్ళీ వస్తాడు అనే భయంతో రావణుడు సీతను అశోకవనం నుండి ఒక గుహలోకి మార్చాడు. ఆ గుహ సామాన్యులు చేరుకోవడానికి అవకాశం లేకుండా ఉండేది. ఈ గుహ సముద్ర మట్టానికి నాలుగు వేల తొమ్మిది వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది. ఈ గుహ లంకలోని అప్పటి ఇంజనీర్సే నిర్మించబడింది. రాముడికి సీత దొరకకూడదు అనే ఉద్దేశంతోనే రావణుడు ఈ సీతను ఈ గుహలో ఉంచాడని అక్కడి ప్రజలు చెబుతారు. ఈ గుహ ఉన్న ప్రదేశం ప్రస్తుతం శ్రీలంకలోని వెలిమడలో ఉంది.
ఐదవ ఆధారం అశోక వాటిక. సీతను అపహరించిన తర్వాత రావణుడు లంకకు తీసుకొని వెళ్ళి తన భవనంలో ఉంచాడు. సీత రావణుడి భవనంలో ఉండడం ఇష్టం లేక అశోకవనంలోకి వెళ్ళి అశోక చెట్టు కింద ఉంది. అప్పుడు సీత ఉన్న అశోకవనాన్నే ఇప్పటి అశోక వాటికగా చెబుతారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఎన్నో అశోక చెట్లతో నిండి ఉంది. ఆరవ ఆధారం మున్నేశ్వర దేవాలయం. రావణుడు తన తల్లి వైపు నుండి రాక్షసుడే అయినా తన తండ్రి వైపు నుండి విశ్రవసు కొడుకుగా బ్రాహ్మణుడు. రాముడు రావణుడిని రాక్షసుడిగా చంపడం ధర్మమే అయినా బ్రాహ్మణ హత్య పాపం. అప్పుడు రాముడు మున్నేశ్వర దేవాలయంలోని శివుడిని పూజించి ఆ పాపాన్ని తొలగించుకోవడానికి సలహా అడిగాడు. అప్పుడు శివుడు రాముడికి ఐదు శివలింగాలను ప్రతిష్ఠించమని సలహా ఇచ్చాడు. ప్రస్తుతం ఈ దేవాలయం చిల్లావ్ ప్రాంతంలో ఉంది. ఏడవ ఆధారం నీలావరి. నీలావరి అనేది శ్రీలంకలోని జప్నా ప్రాంతానికి సమీపంలో ఉన్న ఒక ఫేమస్ విలేజ్. అక్కడి స్థానికులు చెప్పిన దాని ప్రకారం లంకకు వచ్చిన తర్వాత రాముడితో పాటు కొన్ని కోట్ల వానరుల యొక్క దాహాన్ని తీర్చడానికి రాముడు తన బాణంతో ఇక్కడ బావిని సృష్టించాడు. ఈ బావి కొన్ని వేల సంవత్సరాలుగా త్రేతాయుగ కాలం నుండి ఇప్పటికీ ఎండిపోకుండా నిత్యం నీరు కలిగి ఉంటుంది. ఎనిమిదవ ఆధారం యుహంగల. సింహల భాష ప్రకారం యుహంగల అంటే పునాది రాయి అని అర్థం. రావణుడి మరణం తర్వాత రావణుడి పార్థివ దేహానికి అంత్యక్రియలు చేయమని రావణుడు విభీషణుడికి చెప్పాడు. రావణుడి దేహాన్ని దహనం చేయడం ఇష్టం లేని విభీషణుడు లంకలోని వ్యూహంగలంలోని ఒక గుహలో అయితే దాచాడు. ఆ వ్యూహంగల గుహ ఇప్పటికీ ఉంది. తొమ్మిదవ ఆధారం రామసేతు. నాసాకు చెందిన ఒక ఉపగ్రహం ఈ భారతదేశానికి మరియు శ్రీలంకకు మధ్య ఉన్న సముద్రంలో ఒక బ్రిడ్జ్ లాంటి నిర్మాణాన్ని గుర్తించింది. ఇది రామాయణంలో చెందిన రామసేతు అని చెప్పి అక్కడి శ్రీలంక ప్రభుత్వం నిర్ధారించింది. ఈ బ్రిడ్జిని ప్రస్తుతం యాడమ్స్ బ్రిడ్జిగా పిలుస్తారు. ఈ యాడమ్స్ బ్రిడ్జ్ ముప్పై కిలోమీటర్ల పొడవుతో ఇండియా మరియు శ్రీలంకకు మధ్య ఉన్న పాక్ జల సంధిలో ఉంది. ఇది భారతదేశంలోని రామేశ్వరాన్ని శ్రీలంకకు కలుపుతూ ఉంది. కానీ చూడడానికి ప్రత్యేకంగా ఉన్న ఈ బ్రిడ్జి నిర్మాణం మానవులచే నిర్మించబడింది అని తెలియజేస్తుంది. పురాతత్వ శాస్త్రవేత్తలు ఈ బ్రిడ్జ్ మానవ నిర్మాణం అని, ఇది సుమారు పదిహేడు లక్షల యాభై వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది అని అంచనా వేశారు. అంతేకాకుండా ఇది రామాయణ కాలానికి చెంది ఉండవచ్చు అని నాసా శాస్త్రవేత్తలు కూడా అంగీకరించారు. పదవ ఆధారం నీటిపై తేలే రాళ్ళు. రామేశ్వరం నుండి శ్రీలంక వరకు మధ్య ఉన్న సముద్రంపై తేలే రాళ్ళు అన్నీ కూడా రామాయణం సమయంలో రామసేతు కోసం ఉపయోగించిన రాళ్లే అని చెప్పి శ్రీలంక ప్రభుత్వం కన్ఫర్మ్ చేసింది. కానీ ఇవి నీళ్లపై ఎలా తేలుతున్నాయో ఇప్పటికీ ఎవరూ చెప్పలేకపోతున్నారు. దీనికి శ్రీలంకలో ఒక కథ కూడా ప్రచారంలో ఉంది.
అదేంటంటే రామాయణంలో నీలుడికి ఒక వరం ఉంది. ఆ వరం కారణంగా నీలుడు నీటిపై ఏ వస్తువు వేసినా, చివరికి రాళ్ళు వేసినా సరే అవి నీటిపై తేలుతాయి అని. రాముని అనుమతితో హనుమంతుడు, ఇతర వానరులు అందరూ కలిసి నీలుడి సహాయంతో లంకకు చేరడానికి రామసేతు నిర్మాణాన్ని చేశారు. నాసా వాళ్ళు ఈ రాళ్లను టెస్ట్ చేసినప్పుడు అవి ఎలా తేలుతున్నాయో అని ఇప్పటికీ వాళ్ళు కూడా తెలియజేయలేకపోయారు. కార్బన్ డేటింగ్ చేసి ఈ రాళ్ళు ఇప్పటివి కాదని, కొన్ని వేల సంవత్సరాల నాటివి అని చెప్పి తేల్చి చెప్పేశారు నాసా వారు. ఇలా శ్రీలంకే రావణ లంక అని చెప్పడానికి ఇలాంటి యాభైకి పైగా ఆధారాలను సేకరించి శ్రీలంక ప్రభుత్వం బయట ప్రపంచానికి విడుదల చేసి రామాయణం నిజంగానే జరిగింది అని చెప్పి వెల్లడించింది. సో ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఇలా మన చరిత్రకు సంబంధించి కానీ పురాణాలకు సంబంధించి కానీ తెలుసుకోవాలనుకుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. Finally, don't forget to like, share and subscribe to our channel. Tata, bye bye, see you and Jai Hind.